ఇదో ప్రేమ కథ. సాధారణంగా ప్రేమించుకోవడానికి రెండు మనసులు చాలు. కానీ దానిని పెళ్లి బంధంగా మార్చుకోవాలంటే మాత్రం రెండు కుటుంబాలు ఒప్పుకోవాలి. వారి ఆశీర్వాదం తప్పకుండా కావాలి. ఒకవేళ తమ వారు ఒప్పుకోకపోయినా పర్వాలేదు అనుకుంటే అద్భుతమైన అనుబంధాలకు ముగింపు పలికినట్టే, కన్న ప్రేమకు దూరమైనట్టే. మళ్లీ తాము తల్లిదండ్రులమైతే తప్ప తమను కన్నవారు ఎంత బాధ అనుభవించి ఉంటారో ఏ ప్రేమికులకైనా అర్థం కాదు. కానీ మనం ఇప్పుడు చూడబోయే ప్రేమ విషాద కథ. రెండు భిన్న మనసుల ప్రేమ. ఆ ప్రేమికులే John Matthew, Jennifer Pushpa. John చెన్నైలో కొట్టివక్కం ప్రాంతంలో ఉండేవాడు. రెండు కాలనీల దూరంలో పుష్ప ఉండేది. 2012లో కొట్టివక్కం చర్చిలో మొదటిసారి జాన్ పుష్ప కలుసుకున్నారు. ప్రతి ఆదివారం ప్రేయర్ కోసం అక్కడికి వచ్చేవారు. 2-3 సండేలు ఒకరినొకరు చూసుకున్నారు. వారి చూపులు స్నేహానికి దారితీశాయి. అందమైన పుష్పను చూడగానే జాన్ ఇష్టపడ్డాడు. అప్పటికి ఆమె ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఆ సమయంలోనే జాన్ ప్రతి వారం పుష్ప కోసం చర్చికి వచ్చేవాడు. ఇద్దరూ అక్కడే చూసుకునేవారు. కానీ కలుసుకోవడానికి ఛాన్స్ ఉండేది కాదు. మొదట జాన్ మాటలు కలిపి పుష్పతో స్నేహం చేశాడు. నెల తర్వాత I love you చెప్పగానే ఆమె కూడా ఒప్పుకుంది. చర్చిలో తమ వాళ్లు ఉంటారనే భయంతో ఇద్దరు కూడా పుష్ప కాలేజ్ దగ్గర కలుసుకునేవారు. సినిమాలు, టూర్లు, షికార్లు ఇలా ఎంజాయ్ చేయసాగారు. ఇద్దరు డీప్గా లవ్ చేసుకున్నారు. ఇక ఇంటర్ పూర్తయిన తర్వాత పుష్పకు ప్రఖ్యాత నుంగంబక్కం కాలేజీలో బీసీఏ సీట్ దొరికింది. అందులో బీసీఏ చేశారంటే ఖచ్చితంగా టాప్ ఎంఎన్సీ కంపెనీలో జాబ్ గ్యారంటీ. పుష్ప ఒకవైపు తన బాయ్ ఫ్రెండ్తో తిరుగుతున్నా చదువు మాత్రం నిర్లక్ష్యం చేయలేదు. ఇద్దరూ ప్రతి వారం సినిమాకు వెళ్లేవారు. జాన్ తన బైక్ పై పుష్పను ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్లేవాడు. జాన్ బీఎస్సీ పూర్తి చేశాడు. కానీ ఉన్నత చదువులు చదివించేందుకు అతని తండ్రి మానికా దాస్కు స్తోమత లేదు. టైలరింగ్ చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. పిల్లల చదువు ఖర్చులు అతనికి మరింత భారమయ్యాయి. దీంతో జాన్ కూడా తండ్రికి టైలరింగ్ లో సాయం చేస్తూ ఉన్నాడు. ఇక వారి వారి తల్లిదండ్రులకు తెలియకుండా జాన్ పుష్పలు 5 ఏళ్లు ప్రేమించుకున్నారు. బీసీఏ పూర్తి అయిన తర్వాత జాన్ ఎలాగైనా సరే పుష్పను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. లైఫ్లో సెటిల్ అయ్యేందుకు బట్టల వ్యాపారం చేయాలనుకున్నాడు జాన్. మరోవైపు 2017లో పుష్ప బీసీఏ ఎగ్జామ్స్ రాసింది. పేరున్న కాలేజీ కావడంతో ఫైనల్ ఇయర్ రిజల్ట్స్ రాకముందే పెద్ద కంపెనీలన్నీ క్యాంపస్కు క్యూ కట్టాయి. టీసీఎస్ నుంచి ఇన్ఫోసిస్ వరకు కంపెనీలన్నీ క్యాంపస్ ఇంటర్వ్యూలలో స్టూడెంట్స్ను తీసుకునేందుకు పోటీ పడ్డాయి. పుష్పకు 90%కు పైగా మార్కులు ఉండడంతో పాటు సాఫ్ట్వేర్పై మంచి పట్టు సాధించింది. క్యాంపస్ ఇంటర్వ్యూలలో ఒకేసారి 2 కంపెనీలకు ఎంపికైంది. కానీ చెన్నైలోనే జాబ్ ఇస్తామనడంతో టీసీఎస్ను ఎంచుకుంది పుష్ప. ఈ విషయం తన బాయ్ ఫ్రెండ్కు చెప్పి గ్రాండ్గా పార్టీ కూడా ఇచ్చింది. అయితే ఆమె ఒక అబ్బాయితో తిరుగుతున్న విషయం పుష్ప తండ్రి ఇరుడియా రాజ్కి తెలిసి కూతురి మీద కోపడ్డాడు. ఈలోపు కుర్రాడి బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకున్నాడు. అతనికి ఆస్తి లేదు, ఉద్యోగం లేదు, కేవలం టైలరింగ్ చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. ఇదే విషయాన్ని కూతురుతో మాట్లాడాడు పుష్ప తండ్రి.
యవ్వనంలో ఉన్న ప్రేమ వేరు, పెళ్లి తర్వాత 80 ఏళ్ల జీవితం వేరు అని పుష్పకు లైఫ్ లెసన్స్ తీసుకున్నాడు ఇరుడియరాజ్. టైలర్ను పెళ్లి చేసుకుని జీవితంలో ఏం సుఖపడతావో ఆలోచించు. నేను ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి మిమ్మల్ని చదివించాను. ఇప్పుడు నీకు TCSలో ఉద్యోగం వచ్చింది. 2 ఏళ్లు కష్టపడితే నెలకు 1,00,000 పైన సంపాదిస్తావు. నేను మంచి సంబంధాలు చూశాను. కోటీశ్వర్ల ఇంటికి నిన్ను కోడలుగా పంపుతాను. నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. ఎన్నాళ్లుగా ప్రేమించుకుంటున్నారో నాకు తెలియదు. నీకు మంచి భవిష్యత్తు ఉంది. అతని తోడు లేకున్నా నువ్వు మహారాణిలా బ్రతకగలవు. నీ భవిష్యత్తు గురించి చెబుతున్నాను. నీ ప్రేమను మరిచిపోమని ఈ తండ్రి చెబుతున్నాడు అని చెప్పాడు ఇరుడియరాజ్. ఇక ఆ మాటలకి బాగా ఆలోచించిన పుష్ప మనసు సంతోషం కంటే భవిష్యత్తు ముఖ్యమనుకుంది. నేను ఇక అతన్ని మరిచిపోతానని తండ్రికి హామీ ఇచ్చింది. కొత్త కంపెనీలో జాబ్, సంతోషంలో మునిగిపోయింది పుష్ప. తన ఫ్రెండ్స్తో తిరుగుతూ జాన్ను మరిచిపోయేందుకు ప్రయత్నం చేస్తోంది. అతనికి ఫోన్ చేయలేదు. జాన్ మాత్రం తన గర్ల్ ఫ్రెండ్కు మంచి జాబ్ దొరికింది. ఇక తమకు పెళ్లైన ఆర్థిక కష్టాలుండవు. నేను కూడా ఏదైనా మంచి వ్యాపారం మొదలు పెడతాననుకున్నాడు. కానీ ఆమె మనసులో విషయం జాన్కు తెలియడానికి 3 రోజుల సమయం పట్టింది. మొదటి 2 రోజులు జాన్ ఫోన్ చేసినా పొడిపొడిగా మాట్లాడి బిజీగా ఉన్నానని చెప్పింది పుష్ప. జాబ్ దొరికింది కదా, నిజమే అయి ఉండొచ్చు అనుకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే పుష్ప కంటే జాన్ ఎక్కువగా సంతోషంగా ఉన్నాడు. తనకు అందమైన భార్య కాదు, తెలివైన పుష్ప కూడా దొరికిందనుకున్నాడు. మ్యారేజ్ గురించి కలలు కన్నాడు. నాలుగో రోజు ఉదయం 11 గంటలకు జాన్ను ఒక బేకరీకి పిలిచింది పుష్ప. అక్కడ తన మనసులోని మాటను చెప్పింది. మా నాన్న ఒప్పుకోవడం లేదు, నీకు ఉద్యోగం లేదంటున్నాడు. నేను మా నాన్నను కాదని నీతో రాలేను, నిన్ను పెళ్లి చేసుకోలేను, ఇంట్లో గొడవలవుతాయి. ఇన్నాళ్లు ప్రేమించుకున్నాం, ఇక నుంచి స్నేహితులుగా ఉందామని బాంబులాంటి వార్తను చాలా కూల్గా చెప్పింది. ఆ మాటలు విని జాన్ ఆశలు ఒక్కసారిగా కుప్పకూలాయి. ఏమీ మాట్లాడలేదు. పుష్ప మాటలు వింటూ చూస్తుండిపోయాడు జాన్. నువ్వు ఎక్కడున్నా నీ సంతోషమే కావాలని చెప్పాడు. పుష్ప అలాంటి మాటలు చెబుతుందని జీవితంలో కూడా ఊహించలేదు జాన్. ఆ తర్వాత ఎలాంటి ఎమోషన్ను బయట పెట్టకుండానే సరేనని చెప్పి జాన్ వెళ్లిపోయాడు. హర్ట్ అయ్యాడని భావించిన పుష్ప అతన్ని వారించినా తిరిగి రాలేదు, వెనక్కి తిరిగి చూడలేదు. జాన్ వరుసగా 4 రోజులు పుష్పకు ఫోన్ కూడా చేయలేదు. ఇక ఇంట్లో కూడా తామిద్దరం విడిపోయామని తండ్రికి చెప్పేసింది పుష్ప. అయితే మార్చి 30, 2017న పుష్ప పుట్టినరోజు. దీంతో ఆమెకు ఉదయం ఫోన్ చేసి చివరిసారిగా మనం కలుసుకుందాం, నీ పుట్టినరోజున నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు. మనం మహాబలిపురం వెళదామని చెప్పాడు జాన్. అటు నుంచి అటే టైగర్ కేవ్స్ చూసి వద్దాం, నీకు మతిపోయే గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు. సరే మనం చివరిసారి కలుద్దాం, నేను వస్తానని పుష్ప మాటిచ్చింది. ఉదయం ఇంట్లో బర్త్డే కేక్ కట్ చేసి మధ్యాహ్నానికి జాన్ దగ్గరకు చేరుకుంది. ఇద్దరు కలిసి ఒక రెస్టారెంట్లో భోజనం చేసి మహాబలిపురం వెళ్లారు. దారిలో ఒక బీచ్ దగ్గర చాలాసేపు గడిపి సాయంత్రం సమయానికి టైగర్ కేవ్స్ చేరుకున్నారు. అక్కడ కాసేపు గడిపిన తర్వాత జనాలు లేని చోటికి తీసుకెళ్లి నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అని అన్నాడు. ఒక చిన్న బాక్స్ బయటకు తీశాడు. కానీ కళ్ళు మూసుకోమని తన కర్చీఫ్తో కళ్లకు గంతలు కట్టాడు జాన్. నిజంగానే ఎంతో అద్భుతమైన గిఫ్ట్ అనుకుంది పుష్ప. కాసేపు నువ్వు అటు తిరగమని ఆమెకు చెప్పాడు. ఆమె కూడా నవ్వుతూ తలను తిప్పింది. ఇంతలో తన బైక్లో నుంచి దాచిన సుత్తిని తీసుకొని వెనుక నుంచి పుష్ప తల మీద గట్టిగా బాదాడు.
ఒక్కటే దెబ్బకు ఆమె కుప్పకూలిపోయింది. పుష్ప చనిపోయిందని గుర్తించాక ఇద్దరి ఫోన్లను స్విచ్ ఆఫ్ చేశాడు జాన్. ఆ తర్వాత ఆమె మెడలో ఉన్న చున్నీని తీసుకొని పక్కనే ఉన్న చెట్లకు ఉరేసుకున్నాడు. అలా తనను 5 ఏళ్లు ప్రేమించి మంచి ఉద్యోగం రాగానే తండ్రి మాట విని మోసం చేసిందనుకుని పగబట్టిన జాన్ నమ్మించి చెన్నై నుంచి దాదాపు 50 కిలోమీటర్ల దూరం తీసుకొచ్చి కిరాతకంగా చంపాడు. అసలు జాన్ తనను చంపాడని కూడా ఆమెకు తెలియకుండానే గట్టి దెబ్బ తాకడంతో వెనుక భాగం ఛిద్రమై చనిపోయింది. ఇక సాయంత్రమైనా పుష్ప ఇంటికి రాలేదని టెన్షన్ పడ్డాడు ఆమె తండ్రి. ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని రావడంతో భయపడ్డాడు. సాయంత్రం వస్తానని చెప్పి వెళ్లి రాకపోవడంతో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మరోవైపు తన కొడుకు కనిపించడం లేదని తన ప్రాంతంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు జాన్ తండ్రి. అయితే అమ్మాయి కావడంతో విచారణ వేగవంతం చేశారు పోలీసులు. ఆమె ఫోన్ నంబర్తో ఆధారంగా సిగ్నల్ ట్రాక్ చేయగా టైగర్ కేవ్స్ ప్రాంతం చూపించింది. దీంతో పోలీస్ పెట్రోలింగ్ టీమును అలర్ట్ చేశారు ఉన్నతాధికారులు. మహాబలిపురం నుంచి టైగర్ కేవ్స్ వరకు వెతుకుతుండగా దట్టమైన చెట్లు ఉన్న ప్రాంతంలో ఒక చెట్టుకు వేలాడుతున్న జాన్ను పోలీసులు గుర్తించారు. అప్పటికే రాత్రి 2:30 దాటింది. ఇక అలాగే అతడికి కొద్ది దూరంలో పుష్ప కూడా చనిపోయి ఉంది. ఆమె పక్కనే రక్తం అంటిన చిన్న సమ్మెట్ కనిపించింది. పుష్ప కళ్ల కింద గంతలు కట్టినట్లు కర్చీఫ్ ఉంది. వెనుక వైపు బలమైన గాయం ఉంది. ప్రాణం లేదని గ్రహించారు పోలీసులు. కళ్లకు గంతలు కట్టి నమ్మించి వెనుక నుంచి కొట్టి చంపి ఉంటాడని అర్థం చేసుకున్నారు. ఇక ఆ పక్కనే ఒక గిఫ్ట్ బాక్స్ ఉంది. అందులో పీజే అంటే పుష్ప జాన్ అనే ఇంగ్లీష్ లెటర్స్ లో ఉన్న గోల్డ్ రింగ్ కూడా ఉంది. అది చూపించకుండానే దారుణంగా తన ప్రియురాలుని చంపాడు జాన్. అలా జాన్ తన ప్రేమికురాలు తనను మోసం చేసిందనే బాధలో ఓ సైకోగా మారాడు. ఆమె ముందు ఎలాంటి మాటలు మాట్లాడలేదు, తిట్టలేదు, సరికదా వ్యతిరేకించలేదు. నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు. కానీ ఆలోచించి మోసానికి గురయ్యానని హంతకుడిగా మారి తాను చనిపోయాడు. వీరి పిచ్చి ప్రేమ కారణంగా అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురు చనిపోవడంతో ఆమె తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. పెద్ద కంపెనీలో జాబ్ వచ్చిందని సంతోషం వారం రోజులు కూడా నిలవలేదు. మరోవైపు రక్తాన్ని చెమటగా మార్చి పెంచి పెద్ద చేసిన జాన్ తండ్రికి చేతికి అంది వచ్చిన కొడుకు చనిపోవడంతో అలా ఈ విషాద ప్రేమ కథ అలా టైగర్ కేవ్స్ అడవుల్లో కలిసిపోయింది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.